Hello viewers, welcome to Vimokshi channel. ఈరోజు మనం idlipindi తో ఈవినింగ్ టైమ్ snacks ready చేసుకుందాము. అవేంటో కాదండి, మనకి చిన్న పునుగులు ఉంటాయి కదా, నార్మల్ పిండితో వేసుకునే పునుగుల కన్నా ఈ idli పిండితో ఒకసారి ట్రై చేయండి. భలే క్రిస్పీగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. మనకి ఈవినింగ్ టైం కానీ వర్షం వచ్చినప్పుడు కానీ ఇవి తింటే భలే ఉంటుందండి. దీనికోసం ఇప్పుడు మనం ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ idli పిండి అనేది నేను కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి లింక్ అనేది. ఈ idli పిండి వేసిన తర్వాత ఒక రోజు నైట్ అంతా దీన్ని బయట పెట్టేసేయండి. అప్పుడు మనకి ఇట్లా పులిసిపోయి పఫీ పఫీగా వస్తుంది. ఇప్పుడు నేను దీన్ని ఒక బౌల్ తీసుకుని మనకి సరిపడంత పిండి అనేది ఈ బౌల్లో వేసుకోండి. అప్పుడు మనం మిక్స్ చేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. నేను ఒక 2 చేతులతో తీసుకున్నానండి, 2 దోశలు తీసుకున్నాను. అలాగే దీంట్లో ఏంటంటే సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, కర్రీ లీవ్స్ వేసుకోండి. మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోండి సన్నగా తరిగి. నేను మా పాప తింటుంది కాబట్టి వేయలేదు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అలాగే 2 టేబుల్ స్పూన్ గోధుమ పిండి, 2 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ వేసుకోండి. బియ్యం పిండి అనేది కొంచెం బరకగా ఉండేటట్టు చూసుకోండి, అప్పుడు క్రిస్పీగా ఉంటాయి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసి ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోండి చేత్తో. బాగా చూడండి, నేను కలుపుతున్న విధంగా బాగా మిక్స్ చేసుకోండి, అప్పుడు పిండికి అన్నీ బాగా పడతాయి. చూసారా, ఇట్లా పునుగులు వచ్చే షేప్లో కన్సిస్టెన్సీ అనేది ఉండాలండి. ఇప్పుడు మనం స్టవ్ పెట్టి ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూడండి, చిన్న చిన్నగా అట్లా చేత్తో 5 వేళ్ల మధ్యలో నుంచి పిండి అనేది పడేటట్లుగా చూసుకోండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. రౌండ్గా వచ్చి చుట్టూతా పిలకలు రాకుండా ఉంటుంది. అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ వేయంగానే తిప్పకండి, పచ్చిగా అయిపోతాయి. సో కొంచెం లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్గా వేగిన తర్వాత అడ్జస్ట్ చేసుకుంటూ మిగిలిన ప్లేస్లో వేసుకుని మొత్తం వేసుకోండి. చూసారు కదా ఎట్లా వచ్చినాయో. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి, ఎందుకంటే అప్పుడే లోపల పిండి అనేది కూడా ఉడుకుతుంది. లేకపోతే మనకి లోపల పచ్చిగా ఉండి పైనేమో మాడిపోతాయి. సో నేను మా పిల్ల తింటుంది కాబట్టి దీన్ని ఒక టిష్యూ పేపర్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో టిష్యూస్ వేసుకుని ఈ పునుగులు అనేది దాంట్లో వేసుకుంటున్నాను. అప్పుడు ఆయిల్ అనేది ఆ టిష్యూ ఎక్స్ట్రాక్ట్ చేసేస్తుంది. మా బేబీకి కూడా ఎక్కువ ఆయిల్ ఫుడ్ అవ్వదు కాబట్టి. చూసారు కానీ ఎలా వచ్చినాయో పునుగులు అనేది.
పర్ఫెక్ట్ షేప్లో వచ్చినాయి, అలాగే క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైం తింటే ఇవి చాలా బాగుంటాయి. ఒకసారి చూడండి, ఇవి మా పాపకి వేసినవండి, పచ్చిమిర్చి లేకుండా తీసి చూపిస్తున్నా, ఒకసారి చూడండి. లోపల ఉడికిపోయింది, పైనేమో చక్కగా క్రిస్పీ క్రిస్పీగా ఉంది. నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.